హాయ్, Maa Maata ఛానల్కి స్వాగతం. ఆ మార్గదర్శనం తర్వాత శ్రేయ జీవితం ఎలా మారింది చూద్దాం. ఆసుపత్రి బెడ్పై హర్షవర్ధన్ మూలలో పడుకున్నాడు. చేతికి ఐవీ డ్రిప్, గుండెలో మానిటర్. కానీ అతని కళ్ళు మూసుకొని ఉన్నా తన వద్దకు వచ్చిన శ్రేయ చెవిలో అతని పేరును మృదువుగా పలికినప్పుడు అతని వేళ్ళు కదిలినట్లయింది. ఒకరిని మనం ఎంతగానో తెలుసుకోవాలని ప్రయత్నించేది వారి శక్తివంతమైన రోజుల్లో కాదు, వారు నీరసంగా ఉన్నప్పుడు మనం తీసుకున్న బాధ్యతల్లోనే ఆ బంధం వృద్ధి చెందుతుంది. హర్షవర్ధన్ ఆసుపత్రిలో చేరాక శ్రేయ ఒక్క క్షణం కూడా వెనక్కి తడబడలేదు. ఆమె ప్రతిరోజు ఆసుపత్రికి రావటం, డాక్టర్లతో మాట్లాడటం, ఆయుర్వేద వైద్యుల్ని సంప్రదించడం, అతని కుర్ర సోదరునికి తెలియజేయటం ఇవన్నీ ఆమెలో నూతన బాధ్యతను నింపాయి. వెంటనే హర్షవర్ధన్కు దగ్గరగా ఉండే వారికి సమాచారం ఇవ్వాలని అనుకుంది. కానీ అతనికి తాత్కాలికంగా ఆపాదించే ఉన్న వెంటిలేటరు పరికరాలు చూసిన తరుణం ఆమె మనసు మూలలో ఏదో బంధం గట్టిగా గుచ్చుకున్నట్టయింది. ఆసుపత్రి హాల్లో ఎదురుగా కూర్చున్న ఓ యువతి అనగా మృదువైన చూపులు, చేతిలో పుస్తకం. శ్రేయ వెంటనే గుర్తుపట్టింది, ఇది హర్షవర్ధన్ సోదరి. కానీ ఆమె తనను సంప్రదించలేదని ఆశ్చర్యం కలిగింది. శ్రేయ, మీరు హర్షవర్ధన్ గారి సోదరియా? అనగా, అవును, కానీ నేను కొంతకాలంగా దూరంగా ఉన్నాను. ఆయనకి ఇలాంటి సమస్య ఉందని తెలియదు. మీరెవరు? శ్రేయ, ఒక రోగిని కాదు, ఒక శిష్యురాలిని కూడా కాదు. కానీ ఆయనే నన్ను స్వస్థత వైపు నడిపిస్తున్న ఒక గురువు. అనగ కళ్ళల్లో నమ్మకమైన ఆశ్చర్యం. ఆమె శ్రేయని ఆసక్తిగా చూస్తూ చెబుతుంది, అయ్యా గురించి నాతో మాట్లాడగలవా? శ్రేయ, ఇది ప్రారంభమై ఒక నెల అయినా ఆయన నుంచి నేర్చుకున్న ప్రతి నిమిషం నాకు జీవితాన్ని మార్చేసింది. శ్రేయ తన ఇంట్లోని వంటగదిలో ఆహారం నియమాలను పాటిస్తూ తీసుకున్న వీడియోలు, నడకల ఫోటోలు, వాట్సాప్లో పంపిన హర్షవర్ధన్ సందేశాలు అన్నీ చూపిస్తుంది. అనగ కళ్ళల్లో నీటి చుక్కలు మెరవటం మొదలైంది. అనగా అంటుంది, అన్నయ్య జీవితంలో ఇంత నమ్మకంగా మాట్లాడే వ్యక్తిని చూశానంటే ఇదే మొదటిసారి. మీరే ఆయన్ని ఆరోగ్యంగా చేయగలరేమో. అసలు చికిత్సల సమయంలో హర్షవర్ధన్ ఇంట్లో పెండింగ్లో ఉన్న ఓ ప్రాజెక్ట్ ఉంది. ప్రాచీన ఆయుర్వేద గ్రంథాలు ఆధారంగా రూపొందించిన జీవన పద్ధతులు మాన్యువల్ అది. శ్రేయ అది పూర్తి చేయాలని నిర్ణయిస్తుంది. ఆ డాక్యుమెంట్లన్నీ తనకు పంపించాలని అనగను కోరుతుంది. అనగ ఆశ్చర్యంతో ఒప్పుకుంటుంది. ఒకరోజు డాక్యుమెంట్లన్నిటిలోకి వెళ్తున్న శ్రేయకి ఓ ఫోల్డర్ చూస్తుంది. రక్ష 2008. ఆ ఫైల్లో ఫోటోలు, పత్రాలు ఉన్నాయి. ఒక ఎన్జిఓలో హర్షవర్ధన్ చేసిన సేవా కార్యక్రమాలు. కానీ వాటితో పాటు కొన్ని చీకటి విషయాలు. అతను ఒకసారి ఓ వైద్య ప్రక్రియలో భయంకరమైన తప్పు చేసినట్టు కనిపిస్తుంది.
ఇంతవరకు నేను నమ్మిన హర్షవర్ధన్ ఇదేనా? ఇలాంటి తప్పులు చేసినవాడా? ఆ రాత్రి హర్షవర్ధన్ మెల్లగా కళ్ళను తెరిచాడు. శ్రేయ ఎదురుగా నిలబడి ఉంది. అతను మౌనంగా అడిగాడు, ఏమైనా దొరికిందా? శ్రేయ జవాబు ఇవ్వలేదు. కేవలం అతని చేతిని పట్టుకుంది. అలాగే తన ఫోన్లో ఆ రక్ష 2008 ఫైల్ తెరిచి అతని ఎదురుగా పెట్టింది. అసలు ఆ ఫైల్ ఏంటి? దాని గురించి ఏంటో తెలుసుకోవాలి అంటే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసేయండి మన ఛానల్ని. Part 6 coming soon. Thank you.